ఒక్క శ్రీ విద్యలోనే కాదు, ఏ విద్యలో అయినా సరే చాలా జాగ్రత్తగా కనుక మనం పరిశీలించినట్లయితే పరమేశ్వరి పరమేశ్వరుడు వాళ్ళిద్దరూ ఉంటారు. చాలా జాగ్రత్తగా చూడండి, సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి విషయం. ఇప్పుడు మీరు అన్నమయ్య సినిమా చూశారు కదా, ఆఖరికి అన్నమయ్య వచ్చి అంతర్యామి అలసితిని అంటూ పాట పాడతాడు. ఇంకా నేను అయిపోయినాయా, తొంభై సంవత్సరాలు వచ్చినాయి నాకు, ఇంకా నేను జీవించడం అయిపోయింది అంటాడు. అప్పుడు వెంకటేశ్వర స్వామి ఆయన ప్రత్యక్షమయ్యి శ్రీదేవి భూదేవి సహితంగా ప్రత్యక్షం అవుతాడు. చూడండి, ఆ సినిమాని ఒకసారి గుర్తు తెచ్చుకోండి, కళ్ళు మూసుకోండి, ఆ సీన్లోకి వెళ్ళండి, ఆఖరి సీన్లోకి వెళ్ళండి. నువ్వు చాలా గొప్పగా పాటలు రాసావు అంటాడు వెంకటేశ్వర స్వామి. ఏదో ఆ పాట పాడు పద్మ అంటాడు, ఏదో ఆవిడ పాడుతుంది, ఈవిడ ఇంకో పాట పాడుతుంది. ఇట్లా ఇద్దరు అంటే ఆయనకి ఇద్దరు రెండు వైపులా ఉన్నారు. ఇలా ఉన్నటువంటి సమయంలో ఈ అన్నమయ్య అడుగు తడబడి ఆయన చేయి దగ్గర పైన పెట్టినటువంటి ఆ దీపారాధన ప్రమిద కింద పడిపోయి పగిలిపోతుంది. అలాగే పక్కన ఉన్నటువంటి గంట గణ గణ మోగుతుంది ఈయన చేయి తగిలి. అంటే ఆఖరి గడియలు వచ్చేస్తున్నాయి, ఆఖరి నిమిషాలు క్షణాలు వచ్చినాయి. ఇప్పుడు స్వామివారికి అటు ఇటు రెండు వైపులా ఉన్నటువంటి ఈ దేవేర్లు శ్రీదేవి భూదేవి ఇద్దరు కూడా వాళ్ళు అక్కడ కనిపించకుండా పోతారు. ఏమైపోతారు? స్వామివారిలో లీనమైపోతారు. వాళ్ళిద్దరూ వెంకటేశ్వర స్వామిలో కలిసిపోతారు. అప్పుడు మనకి వెంకటేశ్వర స్వామి ఒక్కడే ఇలా కనిపిస్తాడు. అంటే అక్కడ వెంకటేశ్వర స్వామి ఒక్కడే ఉన్నాడు అని కాదు. ఇప్పుడు కూడా మనం స్వామివారి దగ్గరికి వెడుతూ ఉన్నాం, అక్కడ స్వామివారు ఒక్కడే ఉంటాడు, పద్మావతి ఇంకో చోట ఎక్కడో ఉంటుంది ఆవిడ, అలా ఏం కాదు. స్వామివారు అంటే పద్మావతీదేవితో కలిసినట్టు వెంకట వెంకటేశ్వర స్వామిని మనం దర్శించేది అక్కడ. ఏ దేవుణ్ణైనా సరే విష్ణుమూర్తి, లక్ష్మీనారాయణులు, వాణి హిరణ్యగర్భులు, అలాగే ఉమామహేశ్వరులు, ఎక్కడైనా సరే స్త్రీ పురుషులు ఇద్దరు కూడా కలిసే ఉంటారు. ఈ విషయాన్ని మీరు గుర్తించండి ముందు.